Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగే లేచి ఉప్మాకైతే తాలింపు అయితే వేసేసానండి. తర్వాత డోర్లన్నీ ఓపెన్ చేసి బాల్కనీలో కాసేపు అయితే నుంచుని ఇంకా మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను. ఇంకా అవి అవుతూ ఉంటాయి కదా, సో ఈ లోపల అయితే ఉప్మాకి వాటర్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు రవ్వ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇది ఎర్నోక అంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, సో దాంతో అయితే చేస్తున్నాను. సో వాటర్ మరిగిన తర్వాత ఇంకా రవ్వ వేసేసి మూత పెట్టేశాను. ఇంక ఇంకో పక్కన వచ్చేసి టీ అయితే పెడుతున్నానండి. మా హస్బెండ్కి అయితే కంపల్సరీగా టీ అయితే ఉండాలి. ఒక పది రోజులు అయితే మానిపించాను, కానీ తర్వాత అయితే ఇంకా మళ్ళీ అలవాటు అయిపోయింది అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి వచ్చినప్పటికి ఇంక మార్నింగ్ లేసినన్ని ఇప్పుడు టీ అయితే పెట్టేస్తున్నాను. ఒకవేళ పాలు లేవనుకోండి, అదే టైంలో జీరా వాటర్ కానీ దాల్చిన చెక్క వాటర్ కానీ పెడతా ఉన్నాను అనమాట. సో నేను తెచ్చిన పాల ప్యాకెట్ ఇంకా ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇంకా టీ అయితే పెట్టేశాను. వాటర్లో టీ పౌడర్ ఇంకా పంచదార వేసి ఇంకా దాల్చిన చెక్క ఇలాచి అయితే వేసేసి పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరిని అయితే నిద్ర లేపాలండి.
Good morning Viraj. Good morning. Good morning. Good morning Viraj. Viraj, అరే లేగమ్మా, స్కూల్ టైం అయిపోతుందిలే. ఈరోజు నీకు గేమ్స్ ఆడిపిస్తారు. నీకు ఇంకో డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ ఏమన్నారు ఈరోజు గేమ్స్ ఆడిపిస్తారంటే. విరాజ్ గేమ్స్ విన్నాడు. ఓ విన్నాడు. విన్నమ్మా, విన్నమ్మా, లేగమ్మా, స్కూల్కి వెళ్ళాలి. విన్నా విన్ను విన్ను. ఏమైంది? అన్నీకి చేపించిన, నువ్వు లేగు, ఇద్దరికి చేపిస్తాను.
ఫస్ట్ ఎవరికి నీకు చేపించండి. ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరికి
అన్నీ
మరి నీకు?
నేను తర్వాత.
నువ్వు తర్వాత. ఓకే అయితే అన్నయ్య ఫస్ట్ నువ్వంట.
ఇక్కడండి మా అబ్బాయి ఒకసారి లేపితే లెగిసిపోతాడు, కాకపోతే అలా బద్ధకంగా పడుకుని ఉంటాడు అనమాట. మా అమ్మాయి అలా కాదండి, ఇంకెంత లెగ్గొట్టినా లెగదు. ఆ లెగిసినా ఒకే ఒక మాట, ఫస్ట్ అన్నీకి చేయించు, ఫస్ట్ అన్నీకి చేయించు అన్న మాటే చెప్తుంది తప్ప అస్సలు లెగదు. సో పాపం విరాజ్ అయితే లెగిసిపోతాడండి. ఇంకా లెగిసిపోయి ఇంకా బ్రష్ చేయించేసి స్నానం చేపించేస్తాను. ఇద్దరికి నేనే చెప్పిస్తానండి, ఎందుకంటే వాళ్ళు సబ్బు గట్రా సరిగ్గా పెట్టుకోరనమాట. ఇంక బాత్రూంలోకి వెళ్ళి ఆడుతూ ఉంటారు. ఇంక మార్నింగ్ టైం అలా ఆడడానికి అవ్వదు కదా, ఇంక టైం అయిపోద్దని చెప్పేసి ఇంక నేనే స్నానం చేపిస్తాను. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా నేనే తినిపిస్తాను. మా అమ్మాయికి ఏదైనా సరే ఒక మాదిరిగా అసలు నచ్చదండి, దానికి అలా తినిపిస్తేనే తింటారనమాట. లేదంటే సగం సగం కింద పోస్తా, లేకపోతే సగం వదిలేస్తా తింటూ ఉంటారు. ఇలా అనుకోండి నేను ఎంత పెడితే అంత తింటూ ఉంటారు.
నువ్వు నవ్వుకున్నానే బాగాలేదా?
చాలా నువ్వు తినేప్పుడు టైం అయిపోతుంది.
నవ్వులతో ఆడుకో.
బాయ్.
వెళ్ళిపోయి అయిపోయింది. నేను అలా ప్లేట్ తింటే సరే
Daddy, mummy, oh, and and
ప్రేయరింగ్ late అయిపోతుంది, ప్రేయర్ స్టార్ట్ అయిపోతుంది.
ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా బాల్కనీలో నుంచుని ఇంకా బాగా అయితే చెప్తానమాట. సో చూసారు కదా వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈరోజు ఫ్రైడే పూజ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో నాకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువైపోతుందండి. ఇంటికాడ నుంచి అయితే కుంకుడుకాయలు తీసుకొచ్చాను కదా, సో ఈ కుంకుడుకాయలతో అంటుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే ఇంటికాడే వీటిని కొట్టేసి తీసుకురావాల్సింది, నేను మర్చిపోయాను అనమాట ఇంటికాడ కొట్టడము. ఇక్కడేమో పైన కొడితేనేమో కింద సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది కదా, కింద వాళ్ళు గోలాడతారు. సో అలాగే స్లోగా ఇంకొక దెబ్బ కొట్టి లోనున్న గింజ అయితే తీసేస్తున్నాను అనమాట. గింజ పగిలిదాకా కొడితే ఇంకా పెద్ద సౌండ్ వస్తుందని చెప్పేసి ఇంకా అలా కొడతా ఉన్నాను. అయితే అండి మరి ఇక్కడ వాటర్కో దేనికో తెలియదు కానీ ఎయిర్ అయితే తెగ ఊడిపోతుంది అనమాట. సో ఇంకా కుంకుడుకాయలతో అంటుకుందామని చెప్పేసి ఇంకా కొట్టేసాను. మొత్తం మొత్తం కొట్టలేదులేండి, నాకు కావాల్సినంత కొట్టుకున్నాను అనమాట. సో ఇగోండి ఈ మాత్రం తీసుకున్నాను, అంటే పిల్లలిద్దరు కూడా చేపిద్దాము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఇంకా అవన్నీ కొట్టేసాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. మనకి వేడి నీళ్ళే అవసరం లేదు, మనకి టైం ఉంటే మాత్రం ముందుగానే వాటర్లో నానబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు టైం లేదనుకుంటే మనకి వెంటనే అందులో నుంచి పులుసు రావాలంటే ఇలా వేడి నీటిలో ఒకసారి మరిగించుకున్నామంటే సరిపోతుంది, మరగవలసిన అవసరం కూడా లేదు. అలా వేడి నీటిలో వేసేస్తే మనకు త్వరగా పులుసు అన్నది వస్తుంది అనమాట.
అయితే నా దగ్గర యాప్ చెట్టు అయితే ఉన్నదండి కింద, నా దగ్గర కాదు కింద ఉన్నది. ఇంకొక రొబ్బ అయితే ఇరుసుకుని రమ్మన్నాను, మా హస్బెండ్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంకా వేపాకు కూడా వేద్దాము, హెయిర్ కూడా మంచిదే కదా అని చెప్పేసి వేపాకు కూడా వేసేసి ఇంకా అది అలా పొంగొచ్చేదాకా ఉంచి కట్టేశాను అనమాట. ఇంకా చల్లారాలి కదా, ఈ లోపల అయితే ఇంకా మార్నింగే బట్టలు అయితే వేసాను కదండి, ఇవి అయితే ఆరేసేస్తున్నాను ఇక్కడ. ఇక నేను బట్టలు ఆరేస్తున్నాను కదా, ఇక్కడ ఒక పది జతలు ఆరేసాను అనుకోండి, అందులో ఒక మూడో నాలుగో మళ్ళీ మిషన్లో వేయాలి, ఎందుకంటే పావురాలు రెట్టలు వేసేస్తాయి అనమాట. ఇంకా వచ్చే అక్కడ వాళ్తూ ఉంటాయి కదా, ఇంకా వాలినప్పుడు వాటి మీద రెట్టలు అయితే వేసేస్తాయి. అలాగే ఒక పది జతల్లో మూడు నాలుగు జతలు అయితే మళ్ళీ మిషన్లో వేస్తూ ఉంటాను. ఈ లోపల ఇక్కడ కుంకుడుకాయలు అయితే చల్లారిపోయినాయండి. ఇంకా అదంతా పులుసు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒకసారి బాగా పిసికైతే నుగురు కింద వస్తుంది కదా, సో ఈ విధంగా పిసికేసుకుని ఇంకా ఈ స్ట్రైనర్ ఉన్నది కదా దీంతో అయితే ఇలా స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కుంకుడుకాయలు ఉన్న తుక్కంతా మళ్ళీ తల కట్టుకుని వదులుతుంది అనమాట, ఇంకా అలా తుక్కు తుక్కులాగా ఉంటుంది కదా, అందుకే ముందుగా ఇలా స్ట్రైన్ చేసేసుకున్నాం అనుకోండి మనకి ఆ ప్రాబ్లం అన్నది ఉండదు. ఇలా తీసుకున్నాను కదా, ఇప్పుడు తల స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాను. మనకి కుంకుడుకాయలతో హెయిర్ వాష్ చేసినప్పుడు మనకి హెయిర్ అన్నది చాలా డ్రై అయిపోతుంది. మీ దగ్గర కండిషనర్ ఉంటే అప్లై చేసుకుంటే హెయిర్ అన్నది అంత డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ నా దగ్గర కండిషనర్ కూడా లేదు, సో కండిషనర్ తీసుకోవాలి, ఒక మంచి కండిషనర్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో రేపో ఎల్లుండో డీమార్ట్కి అయితే వెళ్తాము. ఇంక వెళ్ళినప్పుడు అయితే అక్కడ చూస్తాను. ఆన్లైన్లో చూశాను కానీ డెలివరీ ఛార్జెస్ కట్టి ఇవన్నీ ఎక్కువ వేసేస్తున్నారు. ఒకసారి బయటికి వెళ్ళాక ఇంక అక్కడ కూడా చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అయినా నేను అంత రఫ్గా ఏమి రుద్దేలేదు, అంత డ్రైగా కూడా ఏమీ లేదనమాట, బాగానే ఉంది. సో తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఫ్రైడే అన్నాను కదా, సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పూజే చేయలేదు, ఇప్పుడైతే చేసుకున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా తుడిచేసి మొత్తం మాప్ అయితే పెట్టేశాను, స్టవ్ ఇవన్నీ కడిగాను అనమాట. ఇంకా అదంతా మీద ఏమీ షేర్ చేయలేదు. ఇంకా తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేశాను, ఇంకా ఆయన తినేశారు. ఇప్పుడైతే నేను తింటున్నాను అనమాట. ఉప్మా చేశాను కదా, ఉప్మా అంతా బిగిసిపోయి అయిపోయింది. ఇంకా అదే అలా తినేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను లంచ్లోకి వచ్చేసి ఏం చేస్తున్నానంటే పన్నీర్ dum biryani అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది అనమాట. సో వెజిటేబుల్స్ ఏమీ లేవు ఇంట్లోని, మొత్తం అయిపోయినాయి. ఇంక పన్నీర్ అయితే ఉన్నది, ఇంక దాంతో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి. అలాగే ఇప్పుడు రైస్ కూడా తీసుకుని నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ముందుగానే బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఒక త్రీ గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక అర కేజీ అయితే ఉంటాయేమో బియ్యం, సో అర కేజీ ఉంటాయండి. అలాగే టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి నేను పన్నీర్ అయితే తీసుకుంటున్నాను అనమాట.
సో రైస్ అయితే కడిగేసి పెట్టేసాను పక్కన, అది నానతా ఉంటుంది. ఈ రో ఈ లోపల అయితే నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనకి బిర్యానీ కన్నా dum biryani కన్నా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే బాగుంటుంది కదా, సో అదే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకే ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల పన్నీర్ అయితే తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది పన్నీరు. సో వీటిని అయితే చిన్న క్యూబ్స్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు కావాల్సిన కొన్ని సామాన్లు అయితే లేవు, అవి మా హస్బెండ్ అయితే తీసుకురమ్మన్నాను. ఆయన తీసుకొచ్చి లోపల పన్నీర్ అంతా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మళ్ళీ ఆయన అవన్నీ తీసుకొస్తే వెంటనే చేసేయాలి కదా అని చెప్పేసి ముందుగానే ఈ పన్నీర్లో మసాలాలు అయితే వేస్తున్నానండి. ప్రాసెస్ అంతా ఒకసారే చేసుకోవచ్చు, కాకపోతే ఈ ఎక్కువసేపు నానుతుంది కదా అని చెప్పేసి నేను ఇప్పుడు చేస్తున్నాను. సో పన్నీర్లో ఏంటంటే పెరిగేసుకున్నానండి. పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో రెండు గరిటెలు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, సాల్ట్, ఇంకా కారం అయితే వేసుకున్నాను. ఇవి వేసుకుని ముందుగానే మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాటిల్లోకి బాగా ఉప్పు కారం వెళ్తుంది అని చెప్పేసి ముందుగానే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని పక్కకైతే తీసేసాను. అయితే మా హస్బెండ్ని కొన్ని కావాలా తీసుకురమ్మని పంపాను కదండి. అట్లతో పాటు ఈ అంటుపల్లి కూడా తీసుకొచ్చారండి. ఈ అంటుపల్లి పేరు వచ్చేసి ఏదో పేరు అన్నారండి, నాకు గుర్తులేదు. కానీ ఇవి ఎంతో తెలుసండి, ఈ హస్తం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. నేను షాక్ అయ్యాను, ఎందుకు అంత రేట్ ఎట్టి వన్ ఫిఫ్టీ రూపీస్ అవసరమా మనకి అని చెప్పేసి అన్నాను. కాకపోతే అంత రేట్ అండి, ఇక్కడ దొరకవంట. అంటే మామూలుగా పొడవంటి పళ్ళు దొరుకుతాయి, ఇవైతే దొరకవు. ఇప్పుడు అవి తింటే ఏముంది, ఈ తింటే ఏముంది, ఇంటికి వెళ్ళినప్పుడు తింటలేదా అని చెప్పేసి అన్నాను అనమాట. మా ఇంటికాడ అయితే మావయ్య గారు అయితే చెట్టు వెనకాల చెట్టు ఉంటుంది కదా, చెట్టును అయితే ఉంటాయి. కాకపోతే మా హస్బెండ్ చూడండి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎట్టి తీసుకొచ్చారు, వేస్ట్ అనిపించింది అనమాట. సో అవి ఎంతెంతో లేవు, మళ్ళీ చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. సో నాకు పిచ్చ కోపం అయితే వచ్చింది, ఎందుకు తెచ్చావు వన్ ఫిఫ్టీ రూపీస్ ఎట్టి అన్నాడు. తినడానికి కదా తెచ్చాను, ఎందుకు మళ్ళీ పది సార్లు అంటున్నావు అని చెప్పేసి అంటా ఉన్నారనమాట మా హస్బెండ్ అయితేని. సో అదనమాట, అంటుపళ్ళు అయితే అంత రేటెడ్ తీసుకొచ్చారండి. పుదీనా కొత్తిమీర కూడా తీసుకురమ్మన్నాను, ఇంకా అవి కూడా తీసుకొచ్చారు. మొత్తం అంతా వలిచేసాను అనమాట. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా కడాయి అయితే తీసుకోండి, ఇందులో బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నారో అది తీసుకోండి. అందులో ఆయిల్ వేసుకుని ఇంకో పన్నీరు మసాలా అంతా వేసేసాను అనమాట. ముందు చూపించిన ప్రాసెస్ అంతా ఈ టైంలో కూడా చేసుకోవచ్చు. సో పన్నీర్ వేసేసాం కదండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలన్నమాట. సో బిర్యానీ స్పైసెస్ వేసుకున్న తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసుకున్నాను. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇంకా వచ్చేసి మన అత్తయ్య గారు బిర్యానీ మసాలా చేశారు కదండి, ఆ మసాలా వచ్చేసి వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి నెయ్యి అయితే వేసుకుని మిక్స్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని కింద అయితే ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఇంకా పైన రైస్ వేయడమే.
సో ఈ విధంగా కవర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇది రైస్ ఉడికించుకోవడానికి అనమాట. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా వేసుకున్నాను. వన్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇంకా బిర్యానీ ఆకైతే వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే ఉప్పగా ఉండాలండి. ఉప్పగా ఉంటేనే మనకి రైస్కి పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ అంతా మరిగిపోవాలి. మరిగిన తర్వాత రైస్ కూడా వేసేసాను. నానబెట్టుకున్నాను కదండి బాస్మతి రైసు, అదైతే వేసేసిన తర్వాత ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు ఈ పన్నీర్ మసాలాలు అయితే వేసేయాలన్నమాట. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ ఉడికింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ దమ్ చేసినప్పుడు ఏంటంటే ముద్ద అయిపోద్ది అనమాట. అందుకే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. సో రైస్ అంతా వేసేసుకుని గిన్నె అంతా ఈ విధంగా కవర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైనుంచి ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. నేను వీడియోలో బాగా కనిపించడానికి ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మీరు ఇంట్లో చేసుకునే పళ్ళం అయితే ఫుడ్ కలర్ అయితే అవసరం లేదండి, మామూలుగా కూడా తినేయచ్చు అనమాట. సో ఫుడ్ కలర్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా ఫ్రై చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు కావాలంటే గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ పైన కొంచెం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ రైస్లో వేసాను కాబట్టి ఇంకా వేయట్లేదు. పైనుంచి మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసానండి, స్మెల్ బాగుంటుంది కదా అని చెప్పేసి. అయితే మూత అయితే పెట్టేశాను. మనం దమ్ పెడుతున్నాం కాబట్టి ఆవిరంతా బయటికి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి ఈ మూతకైతే హోల్ ఉన్నది, దాన్ని చపాతీ పిండితో కవర్ చేసాను. మూత అయితే టైట్గానే ఉన్నది కాబట్టి ఆవిరి బయటకు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. స్టవ్ మీద అయితే పెట్టేసానండి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను అనమాట. గిన్నె వేడెక్కి దాకా హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత అయితే సిమ్లో పెట్టేశాను. నాకు ఒక ఫిఫ్టీ మినిట్స్లో అయితే ఉడికిపోయింది అనమాట. dum biryani అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో చూసారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ కూడా. సో సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికితే సరిపోతుంది అనమాట. పన్నీర్ కూడా మనం దమ్ పెడతాం కాబట్టి కింద పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో ముక్క అయితేని. సో చూసారు కదండి పన్నీర్ dum biryani అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది. అయితే దీనికి సైడ్ డిష్ అయితే ఏం అవసరం లేదండి. ఇంకా కర్రీ, గ్రేవీ, షేర్వా ఏం అవసరం లేదనమాట. డైరెక్ట్ తినేయచ్చు. కావాలంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా అయితే సరిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్కి కూడా మసాలా బాగా సెట్ అయిందనమాట, బాగా పట్టిందనమాట, చప్పగా లేకుండాని. సో ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చూస్తున్నాను, ఎంత బాగుందంటే మనకి చికెన్ బిర్యానీ, dum biryani ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. చికెన్ ప్లేస్లో పన్నీర్ ఉంటుంది తప్ప అంత మించి ఏమీ లేదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. దీంట్లోకి నేను ఉల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. పెరుగు కూడా ఎంతో లేదు, కొంచెమే ఉంది. సో అందులో ఏంటంటే ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర వేసాను. ఇంకా కొంచెం ఉంటే జీలకర్ర పౌడర్ అయితే వేసుకోండి, బాగుంటుంది.
నిన్న ఎలా ఉంది?
నా దగ్గర అయితే లేదనమాట.
నోటితో చెప్పు,
బాగుంది.
బాగుందా?
డాడీ పెరిగేవా?
పెరిగవా?
నీకు పన్నీర్ ఇష్టమా? ఇష్టమా?
కింద పడిపోతుంది.
అలాగే ఎక్కడ కనిపించారు మీకు? వెళ్ళిపోయింది.
ఎలా? సో లంచ్ అయితే అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరు ఆడుతూ ఉన్నారు. ఇంక ఈవినింగ్ అయినప్పటికీ పాప్కార్న్ అయితే చేయమన్నారండి. ఇది ఎలా చేశాను ఏంటన్నది రేపటి వీడియోలో చూపిస్తాను. అలాగే క్యారమిల్ పాప్కార్న్ కూడా చేశాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రేపు పొద్దుటి వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పన్నీర్ పలావ్ ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thank you for watching. Bye bye.